నమస్తే అండి. చంద్రబాబు గారు రహస్యంగా మొన్న శుక్రవారం రహస్యంగా బెంగళూరు వెళ్ళారు. బెంగళూరులో తాజ్ హోటల్లో ఎవరినో కలిశారు అన్నటువంటిది ఇప్పుడు సర్వత్రా అందరిలో కూడా మెదిలేటటువంటి ప్రశ్న, ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి సందర్భము ఇవి. అయితే ఇంత ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న అటువంటి అతను వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా అధికారికంగా షెడ్యూల్ ఖరారు చేస్తారు. అట్లాంటిది ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా అంతగా ఉండదు. అందులోనికి ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్నటువంటి తాజ్ హోటల్లో కలిసి మళ్ళీ వెంటనే ఇమ్మీడియట్గా హైదరాబాద్కు వచ్చేయడము, ఇట్లాగా ఇదంతా చూస్తుంటే పలు రకాలైనటువంటి అనుమానాలకు తోవ తీస్తుందన్నటువంటి సర్వత్రా ఇప్పుడు వినిపిస్తున్నటువంటి సమ సందర్భము. అయితే ఇతను ఎందుకు వెళ్ళాడు, ఎవరిని కలిశారు, అక్కడ దేనికోసం కలిశారు అన్నది చూస్తే ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏం చెప్తారు, అది జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత స్పెషల్ హెలికాప్టర్ లేదు, ప్రత్యేకమైన హెలికాప్టర్ తీసేశారు, అవేం లేవు. అది ఆ లోకేష్ బాబు గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, వీళ్ళకి హెలికాప్టర్లు ఉన్నాయి, ప్రత్యేకత ప్రత్యేకంగా ఉంటే వీళ్ళు వెళ్తున్నారని అనుకుంటుంటారు అని చెప్పడం. కానీ కానీ చంద్రబాబు గారు బెంగళూరు వెళ్ళారు, పలానా పని మీద వెళ్ళారు అని ఎక్కడా కూడా దాన్ని ఖండించే అంశం అయితే లేదు. వాళ్ళు కూడా ఎందుకు ఖండించలేదు, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అతనికి, ఎవరిని కలవాల్సి వచ్చింది అన్నటువంటి సర్వత్రా ఇప్పుడు ప్రశ్న అందరి మదిలో కూడా ఉన్నటువంటి ప్రశ్న. మరి ఈ పచ్చ మీడియాకి సంబంధించిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎటు వెళితే ఈ ఈ ఒక చిన్నది జరిగితే పెద్దది చేసేటటువంటి వాడు చేస్తారు కదా. ఆయన హైదరాబాద్ వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా చేస్తారు. అలాగే చంద్రబాబు గారు కూడా వెళ్తున్నారు కదా, ఆ విధంగా రాయరేమి, రాయరు కదా, రాయటం లేదు కదా, మీడియాలో రాయాలి కదా, పత్రికల్లో ఆ విధంగా రాయలేదు. సీక్రెట్గా ఉంచాల్సినటువంటి పని ఏముంది? అయితే శుక్రవారం వెళ్ళినప్పుడు ఆదివారం ఎక్కడో ఒక పత్రికలో చిన్న నోటు ఇవ్వడం జరిగింది. అంటే మొత్తం అందరికీ స్ప్రెడ్ అయిపోయింది విషయం. అయిపోయిన తర్వాత ఇంకా రాయకపోతే బాగోదు కదా, చిన్నది ఒక మూలన నోటు ఇవ్వడం జరిగింది, చంద్రబాబు గారు బెంగళూరు వెళ్ళారు అని. మరి బెంగళూరు వెళ్ళారు, దేనికి వెళ్ళారు, అధికారికంగా షెడ్యూల్ ఖరారు చేస్తారు కదా, ఇది చేయకుండా ఎందుకు వెళ్ళారు అన్నటువంటిది భావన అందరిలో కూడా తెల రావడంలో అది సహజమే వస్తుంది. అలాగే లోకేష్ బాబు గారు కావచ్చు, ఒకే నెలలో రెండుసార్లు రహస్యంగా ఇతర దేశాలకు వెళ్ళడం జరిగింది. ఆయన పర్సనల్గా వెళ్ళాడు, సింగిల్గా వెళ్ళాడు, ఇలాగా చెప్పడం జరుగుతుంది. కానీ ఒక మంత్రి, రాష్ట్ర మంత్రి, ఒక బాధ్యత కలిగినటువంటి అతను కాబట్టి వెళ్ళినప్పుడు ఒక అధికారంగా షెడ్యూల్ ఉంటుంది కదా. అధికారంగా షెడ్యూల్ లేకపోతే ఎలాగ? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పిల్లల్ని కలవాలనుకుంటే ఓహో చాంతాడంత చేస్తారు.
వెళ్ళిపోయాడు, లండన్ పారిపోయాడు, ఎక్కడికి పోయాడు అనేసి అనేసి చెప్పేసి ఇట్లాగా మరి అందరి వ్యక్తులకి సరి సమాన స్థాయిలోనే మీడియా ఉండాలి. కానీ అలాగా కాకుండా మీడియా ఒకవైపు కొమ్ము కాయడం, ఒకవైపు ఇది కాయడం, ఇక్కడ సాక్షి అయితే ఇవి వైసీపీకి రాస్తుంది అనుకోవడం, అలాగే పచ్చ మీడియాలు అవైతే టీడీపీకి వాళ్ళకు అనుకూలంగా రాస్తాయి అనుకోవడం, ఇట్లాంటిది మీడియాలో ఇట్లాంటి అభిప్రాయాలు ఉన్నంత వరకు కూడా వ్యవస్థ కూడా భ్రష్టు పట్టేస్తుందండి. వ్యవస్థ కూడా అది బాగుపడేటటువంటి దీనికి ఉండదు. ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటే మరి ఇంకా ఎవరిని ప్రశ్నించేవారు ఇంకెవరు ఉంటారు? ప్రశ్నించేవారు కూడా ఈ విధంగా తయారవుతుంటే కనుక కాబట్టి మరి చంద్రబాబు గారు బెంగళూరు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వెళ్ళారు? తాజ్ హోటల్లో ఎవరిని కలిశారు? ఏదో ఒక కారణం ఉంది దీని మీద, కారణం లేకుండా ఉండదు. ఆ కారణం అయితే ఇప్పుడు ఎవరు కూడా చెప్పడం లేదు. అయితే దేనికి వెళతారు? ఇప్పుడు అది కాకుండా ఉన్న కూటమిలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, అందులో ఈయన భాగం భాగంలో ఉన్నారు. అయితే రెండో అతిపెద్ద పార్టీగా దానిలో ఉన్నారు ఈయన. మరి అట్లాంటి ఆయన ఇంకొకరిని రహస్యంగా కలుస్తున్నారు, కలిసి వచ్చారు అంటే అది ఒక ఆశ్చర్యమే, అది ఒక ట్విస్టే, అది అనుమానించదగినటువంటి విషయమే అని అనుకుంటున్నారు ఇప్పుడు. అయితే దీనిపైన మీ కామెంట్ ఏంటో తెలియజేయండి. నమస్తే.